Hi, welcome to Tolly Tube. Telugu చిత్ర పరిశ్రమను తన అందంతో నటనతో తన చుట్టూ తిప్పుకొని ఒక ఊపు ఊపిన హీరోయిన్ సౌందర్య. అలనాటి మహానటి సావిత్రి తర్వాత ఆ రేంజ్లో పేరు తెచ్చుకున్న హీరోయిన్ ఎవరయ్యా అంటే సౌందర్య అనే చెప్పాలి. దాదాపు అందరి అగ్రనటులతోనూ అనేక భాషల్లో నటించింది ఈ హీరోయిన్. కెరియర్ మంచి పీక్గా ఉన్న సమయంలో ఎవ్వరూ ఊహించని విధంగా రెండు వేల నాలుగులో హెలికాప్టర్ ప్రమాదంలో తన సోదరుతో సహా దుర్మరణం పాలైంది హీరోయిన్ సౌందర్య. సౌందర్య వరుసకు మామ, చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయిన జిఎస్ రఘుని twenty seventh April two thousand త్రీలో పెళ్లి చేసుకుంది. ఆయన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. సౌందర్య పెళ్ళైన తర్వాత ఆమె భర్త రఘునే సౌందర్య వ్యవహారాలన్నీ చాలా దగ్గరుండి చూసుకునేవాడు. ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళు. ఇంత ప్రేమగా ఉన్న ఆమె భర్త ఆమె చనిపోయిన తర్వాత ఏమైనట్టు, ఇంతకీ ఎలా ఉన్నాడు, మళ్ళీ పెళ్లి చేసుకున్నాడా, ఆ విషయంలోకి వెళ్దాం. ఇక విషయంలోకి వెళ్తే సౌందర్య సంపాదించిన ఆస్తులన్నీ ఇప్పటికీ ఆమె భర్త రఘు ఆధీనంలోనే ఉన్నాయి. ఎంతో కష్టపడి సంపాదించి పెట్టిన సౌందర్య ఆస్తులన్నీ ఆమె మరణం తర్వాత ఆమె తల్లిదండ్రులకు చెందలేదు. కూతుర్ని కొడుకుని కోల్పోయిన వారికి ఏమీ లేకుండా చేశాడు సౌందర్య భర్త. పైగా టూ థౌజండ్ టెన్లో అతను సీక్రెట్గా ఒక అమ్మాయిని కూడా పెళ్లి చేసుకున్నాడని టాక్. వారి వివాహం రిజిస్ట్రేషన్ కూడా అయిపోయిందని చెబుతున్నారు. గోవాలో అమ్మాయిలతో జల్సాలు చేస్తూ కనిపిస్తున్నారని కూడా చెప్పారు. ఆ అమ్మాయి ఒక డాక్టర్, ఆమె పేరు అర్పిత. ఆమెతో రఘు గోవాలో ఒక హోటల్ రూమ్లో ఉన్నాడని, ఆ హోటల్ రిజిస్టార్లో మిస్టర్ అండ్ మిస్సెస్ రఘుగా ఎంట్రీ ఉందని సమాచారం. సౌందర్య మరణించక ముందు ఆమె ఆస్తుపాస్తుల వ్యవహారాలన్నీ తన భర్త రఘుయే దగ్గరుండి చూసుకునేవాడు. సౌందర్య విషయంలో అన్నీ తానే చూసుకునే రఘు మరణించాక కూడా ఆమె ఆస్తులన్నీ అన్నీ తానే చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఈయన ఎంత జాగ్రత్తగా ఆస్తుల్ని కాపాడుకుంటున్నాడంటే సౌందర్య కుటుంబ సభ్యులు ఆస్తి పంపకాలకే కోర్టుకు కూడా వెళ్లారు. అయితే సౌందర్య ముందే వీలునామా రాసిందని, దాని ప్రకారం ఒక ఇంటిని తన అన్న కొడుకు అయిన సాత్విక్ పేర రాసి ఉందని అంటున్నారు. ఈ విషయంలో సౌందర్య భర్త రఘు దానిని సాత్విక్కి ఇచ్చేందుకు నిరాకరిస్తున్నారని సమాచారం. అందుకే సాత్విక్ తన తల్లితో కలిసి కోర్టులో కేసు వేశాడట. సౌందర్య తల్లి పేరు మీద కూడా ఒక ఇంటిని రాసున్నట్లు తెలుస్తోంది. ఆ తర్వాత మళ్ళీ సౌందర్య కుటుంబీకులు ఎలాంటి హడావిడి చేయలేదు. అయితే తాజాగా సౌందర్య భర్త మాత్రం గోవా బీచ్లో ఒక అమ్మాయితో తెగ ఎంజాయ్ చేస్తున్నట్ట. ఈయన సీక్రెట్గా ఒక ఫ్యామిలీ మెయింటైన్ చేస్తున్నట్లు సమాచారం. ఏది ఏమైనప్పటికీ హీరోయిన్ సౌందర్య మీదున్న ప్రేమని ఆమె భర్త ఏమాత్రం తగ్గకుండా ఆమె ఆస్తుల మీద చూపిస్తున్నాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.